Eluru జిల్లా పెదవేగి మండలం లక్ష్మీపురం గ్రామంలో ఉన్న సాంఘిక సంక్షేమ బాలుర గురుకుల పాఠశాలలో దెందులూరు శాసనసభ్యులు చింతమనేని ప్రభాకర్ తనిఖీ చేశారు. ఈ సందర్భంగా అక్కడ ఉన్న మౌలిక వసతులపై ఆగ్రహం వ్యక్తం చేశారు. మార్కెట్లో పారేసే కూరగాయలు తెచ్చి విద్యార్థులకు పెడుతున్నారా అంటూ ఆగ్రహం వ్యక్తం చేశారు. ప్రభుత్వ వసతి గృహ విద్యార్థులు అంటే మన బిడ్డలతో సమానంగా చూడాలని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో AP EIDC DE Koteswararao, DCO N Bharathi, గురుకుల పాఠశాల ప్రిన్సిపల్ ఎం వెంకటేశ్వరరావు, గ్రామ సర్పంచ్ మేక కనకరాజు, టీడీపీ నాయకులు తాత సత్యనారాయణ పాల్గొన్నారు.
కలిసారు వాళ్ళు మీ స్కూల్కి వచ్చారు. G+2 కొత్త స్కూల్కి కొత్త సెక్షన్ ఇచ్చారు మనకి. మనకి ఇంతకుముందు ఇచ్చిన జీవో స్కూల్ అంతా విజిట్ చేయవా? ఈ చెట్లు ఉన్న నీడకి డోర్లు లేవు. వస్తావు ఎన్ని వీడియోలు తీసి ఫోటోలు తీసి పెట్టు.
సార్ సార్
మీరు వస్తారు సరే ఉండాలి కదా, పిల్లలు వస్తారు మీరు. అది వాడటానికి
మళ్ళీ రమ్మని పంపించారు.
40 ప్యాకెట్లు కత్తిరించి పిల్లలకు పాలు పోసారు. రైస్ బాగున్నాయా?
లేదు లేదు, విత్తనం అంతే.
నేను సాంబార్ వేసుకుంటా బాగోతుంది తప్ప ఇలాంటి మీ ఇన్స్పెక్షన్ లేకుండా, మీ పర్యవేక్షణ లేకుండా ఈ రకమైనటువంటి పద్ధతుల్లో మీరు నడిపేటట్టయితే కనుక చదువుకోవచ్చు మీరు కూడా. తెలుసు అన్ని పాడవకుండా మంచిగా ఇస్తున్నారుగా.
ఈ యొక్క గురుకుల పాఠశాల పెదవేగి, గురుకుల పాఠశాల ఒట్లూరు, ఎవరైతే ఎస్సీ ఎస్టీలకు సంబంధించినటువంటి పేద వర్గాలకు సంబంధించినటువంటి పిల్లలు ఉన్నారో, ఆడపిల్లలు కానీ మగపిల్లలు కానీ, వాళ్ళని చదివించాలి. చదువుతోనే వాళ్ళ యొక్క అభివృద్ధి సాధ్యపడుతుంది అనేటువంటి విషయాన్ని గట్టిగా నమ్మినటువంటి వ్యక్తి స్వర్గీయ నందమూరి తారక రామారావు గారు. ఆయన పెట్టినటువంటి ఈ గురుకులాలే ఈనాడు నడుస్తూ ఉన్నాయి. దీంట్లో సీట్ల కోసం అనేక మంది మరి చాలా ఇబ్బంది పడి వాళ్ళ పిల్లల్ని చదివిద్దాం, ప్రయోజకులు చేద్దామని కలలు కంటా ఉన్నారు. ఇప్పుడు పెదవేగిలో ఉన్నటువంటి 650 మందికి సరిపడా మగపిల్లలకి 5th class నుంచి ఇంటర్మీడియట్ వరకు ఉంది. మరొక 5th class నుంచి ఇంటర్మీడియట్ వరకు మరొక మగపిల్లలకి 650 మందికి, ఒట్టూరులో ఎంత మేడం స్ట్రెంత్? అక్కడ కూడా 640 మందికి ఆడపిల్లలకు ఉంది. మరొక 640 మంది ఆడపిల్లలకు కూడా అక్కడ అవకాశం ఏర్పడే విధంగా ప్రయత్నం చేస్తాం. 2019లో నేను ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు ఇదే పాఠశాలలో అదనంగా 5th class కాడి నుంచి ఇంటర్మీడియట్ వరకు సెక్షన్ వైజ్ పెంచుకుంటా వెళ్ళటం కోసం నేను అనుమతి తీసుకొచ్చాను. ఎక్కడా అది కార్యరూపం ఇప్పుడు ఈనాటి వరకు కూడా దాల్చలేదు. ఇక్కడ ఉన్నటువంటి ప్రిన్సిపల్ వారు కానీ